హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు బుధవారం రోజు వినాయకుడి ఫోటో వెనుక ఈ ఆకును పెడితే చాలు, వరదలాగా డబ్బు వచ్చి పడుతుంది. తీరని సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య నుండి బయటపడతారు. తీరని కోరిక తీరుతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం ఆ విఘ్నేశ్వరుడే మీ దగ్గరకు పంపుతాడు. కేవలం ఈ ఆకును వినాయకుడి ఫోటో వెనక పెడితే చాలు, అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. సాధారణంగా అందరి ఇండ్లలో వినాయకుడి ఫోటో అయితే మాత్రం ఉంటుంది. ప్రాచీన కాలం నుంచి ప్రపంచవ్యాప్తంగా పూజలు అందుకుంటున్న ఘనత గణేశుడు సొంతం. ఎవరు ఏ కార్యాన్ని ప్రారంభించాలన్నా ముందుగా ఆయన అనుమతి తీసుకోవాల్సిందే, ఆశీర్వాదం పొందాల్సిందే. సమాజం సహజంగానే గణపతి ధరణి విధానమే ప్రధానమైనట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడూ చూసినా ప్రశాంతకు ప్రతిరూపంగా కనిపించడం వల్లనే అంతా ఆయన చుట్టూ తిరుగుతూ ఉంటాం. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆయనను ఇష్టపడుతూ ఉంటారు. అలా గణపతి తోరణ, గణపతి భక్తి, గణపతి వీర భక్ గణపతి, శక్తి గణపతి, ద్వితీయ గణపతి, సిద్ధి గణపతి, ఉచ్చంత గణపతి, లక్ష్మీ గణపతి, మహాగణపతి, భుజవేశ గణపతి, ఉత్కంఠ గణపతి, ప్రసన్న గణపతి, బహేరంబ గణపతి, విజయ గణపతి, ఏరక్ష గణపతి, వరద గణపతి, త్రిరక్ష గణపతి, తిత్త ప్రసాద గణపతి, ఏకదంత గణపతి, కృప్త గణపతి, ఉత్కంఠర గణపతి, రుణమోచన గణపతి, దుండి గణపతి, ద్విముఖ గణపతి, త్రిముఖ గణపతి, సింహ గణపతి, యోగ గణపతి, దుర్గ గణపతి, సంకష్టహార గణపతి, ఉన్నత గణపతి, సహస్ర గణపతి అనేక రూపాలలో భక్తులకు దర్శనమిస్తాడు. ఇలా గణపతికి ఎన్ని రూపాలు ఉన్నప్పటికీ గణపతిని రూపం ఎలా ఉన్నా మనకు అపురూపమే ఉన్నట్లుగా భక్తులు నిత్యం ఆయనను ఆరాధిస్తూ ఉంటారు. ఆయన అనుగ్రహానికి పాత్రులు అవుతూ ఉంటారు. రకరకాల గణపతి ఫోటోలను పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. అయితే మీ ఇంట్లో ఎట్లాంటి గణపతి ఫోటో ఉన్నా సరే, అంటే ఏ రూపంలో ఉన్న గణపతి ఫోటో ఉన్నా బుధవారం రోజు ఫోటో వెనక ఈ ఆకును పెడితే చాలు, వద్దన్న ఐశ్వర్యం వచ్చి పడుతుంది. కొంతమంది గణపతి ఫోటోను సింపుల్గా ఉన్న పెట్టి పెట్టుకుంటూ ఉంటారు. మరి అంత కొంతమంది లక్ష్మీదేవితో కలిసి ఉన్న గణపతి ఫోటో పెట్టుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది పార్వతీ పరమేశ్వరులతో ఉన్న గణపతి ఫోటో పెట్టుకుంటూ ఉంటారు. ఇలా ఏ గణపతి ఫోటో ఉన్నా వారైనా సరే ఈ పరిహారం చక్కగా ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కోరిన కోరికలు తీరుతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి, దరిద్రం వదిలిపోతుంది, వద్దన్న ధనం వరదలాగా వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి బుధవారం రోజు గణపతి ఫోటో వెనక ఏ ఆకు పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు అంతకన్నా ముందు గణపతిని బప్పా మోరియా అని ఎందుకు అన్నారు? మోరియా అంటే ఎవరో తెలిపే పవిత్ర కథను విందాము. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక పవిత్ర కథను విందాం. పదిహేనవ శతాబ్దంలో మోరియా నిసాని అనే సాధువు ఉండేవాడు. అతను మహారాష్ట్రలో పోసేనకు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో పంజ్వాన్ అనే గ్రామంలో గణపతికి పరమ భక్తుడు. గణపతిని పూజించేందుకు రోజు కాలినడకన వెళ్ళేవాడు. ఓ రోజు మోరియా నిద్రపోతున్న సమయంలో గణేశుడు కలలో కనిపించి అక్కడికి సమీపంలో ఉన్న నదిలో తన విగ్రహం ఉందని, దాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠించమని చెప్పాడట. తెలుగు ఇక తెలుగు తెల్లారేసరికి మెలకు వచ్చాక గోకుల్ ప్రతి కలలో వచ్చింది. ఎంతో సంతోషించి తన ఆయన గణపతి చెప్పినట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ నదిలో ఉన్న దాగి ఉన్న నిజంగానే మోరియా గోషాని గణపతి విగ్రహం లభించడంతో గణపతి తనకు స్వయంగా కనిపించింది, అనుగ్రహించింది. మోరియా మహానంద దివ్యదంతుడయ్యాడు. మోరియా గోసానికి విగ్రహం దొరికిన విషయం అది నది దగ్గర ఉన్న కొందరు చూసి ఆశ్చర్యపోయి ఆ విషయాన్ని తెలిసిన అందరికీ చెప్పారు. అలా ఆ నోట ఈ నోట ఆ విషయం అందరికీ తెలిసిపోయింది. అందరూ తండోపతండాలుగా నది దగ్గరకు వచ్చేసి గణపతి బప్ప విగ్రహాన్ని నదిలో నుండి బయటకు తెచ్చి తనతో తీసుకు వెళ్తూ ఉన్నాడు. అలా తీసుకొని వెళ్తూ ఉంటే అక్కడ ఉన్న రాజులందరూ కూడా చూసి మోరియా కోసాన్ని ఎంత గొప్ప భక్తుడో కదా, సాక్షాత్తు గణపతి గురించి చెప్పి దర్శనం ఇచ్చి అంటూ ఉన్నాడు గణపతి బప్ప మోరియా అని గట్టిగా పిలవడం మొదలు పెట్టారు. గోసాని దొరికిన గణపతి విగ్రహానికి ఘనంగా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఆ ఉత్సవాలలో భక్తులందరూ కూడా గణపతితో పాటు మోరియా గోసాని కూడా గుర్తు చేసుకుంటూ గణపతి బప్ప మోరియా అనే నినాదాన్ని ఇప్పటికీ కూడా వాడుతూనే ఉన్నారు. భక్తి వల్ల కూడా ఆయన వినాయకుడి సేవలో ఎంతగానో మోరియా గోసాని అరుస్తూనే ఉన్నారు. ఇది మోరియా పదం వెనుక ఉన్న గమ్మత్తైన కథ. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైనా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు వారు బుధవారం రోజు ఒక నేరేడు ఆకును తెచ్చుకోండి. నేరేడు ఆకు చాలా పవిత్రమైంది. నేరేడు ఆకు అంటే గణపతికి చాలా ఇష్టం. అందుకే వినాయకుడి చవితి రోజు ఇరవై ఒక్క పూలల్లో భాగంగా నేరేడు ఆకులతో వినాయకుడిని పూజిస్తారు కనుక బుధవారం రోజు మీరు ఇరవై రెండు నేరేడు ఆకులను ఆ నేరేడు ఆకు తెచ్చుకోండి. అందులో ఒకదానికి పసుపు నీళ్ళలో పే కొన్ని నీళ్లు పోసి పేస్ట్ లాగా తయారు చేసుకొని ఆకు మీద గమ్ అని రాయండి. ఆ తర్వాత మిగిలిన ఇరవై ఒక్క నేరేడు ఆకులతో గణపతికి పూజ చేసి చివర్లో ఈ రాసిన నేరేడు ఆకును పెట్టి గణపతి ముందు ఉంచి ధూప నైవేద్యాలు చూపించి భక్తిగా మీరు కోరికలు గణపతికి చెప్పుకోండి. ఆ తర్వాత గమ్ అని రాసుకున్న ఆకును నేరేడు ఆకును తీసి గణపతి ఫోటో వెనక పెట్టి వదిలేయండి. ఇలా చేస్తే గణపతి అనుగ్రహం వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. గణపతి ఫోటో వెనకాల పెట్టిన ఆకును మూడు రోజుల తర్వాత తీసి ప్రవహించే నీటిలో పడవేయండి. మొత్తం నాలుగు బుధవారాలు ఇలా పరిహారం చేశారంటే మీకు ఉన్న కష్టాలు బాధలు అన్నీ కూడా పోతాయి. దరిద్రం వదిలిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో వద్దన్న ఐశ్వర్యం వచ్చి పడుతుంది. కోరిన కోరికలు అన్నీ కూడా తీరుతాయి, నెరవేరుతాయి. ధనం వర్ష కురుస్తుంది. సమస్యల నుండి బయటపడతారు. బుధవారం రోజు వినాయకుడి ఫోటో వెనుక ఈ ఆకును పెడితే చాలు, వరదలాగా డబ్బు వచ్చి పడుతుంది. తీరని సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల నుండి బయటపడతారు. తీరని కోరికలు తీరుతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని ఆ విఘ్నేశ్వరుడే మీకు దగ్గరకు పంపిస్తాడు. కేవలం ఈ ఆకును వినాయకుడి ఫోటో వెనుక పెడితే చాలు, అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు బుధవారం రోజు వినాయకుడి ఫోటో వెనక ఈ ఆకును పెట్టండి. మీ కష్టాలన్నింటినీ కూడా తొలగించుకునే గణపతి అనుగ్రహంతో ఐశ్వర్యాన్ని పొంది సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.